కొందరు బ్యాటర్లకు ఫార్మాట్తో సంబంధం లేదు. ఆడుతోంది టెస్ట్ అయినా, వన్డే అయినా, టీ20 అయినా వాళ్ళు మాత్రం ఒకే రీతిలో ఆడుతూ ఉంటారు. ప్రపంచ క్రికెట్లో ఇలా దూకుడుగా ఆడే బ్యాటర్లు తక్కువ మందే ఉన్నారు. ఆ జాబితాలో ఆస్ట్రేలియా క్రికెటర్ Travis Head పేరు ఖచ్చితంగా ఉంటుంది. హెడ్ అన్ని ఫార్మాట్లలోనూ దూకుడుగానే ఆడతాడు. ఐపీఎల్లో సన్ రైజర్స్ తరపున పలు మెరుపు ఇన్నింగ్స్లతో అలరించిన Travis Head pink ball టెస్టులో భారత్కు విలన్లా మారాడు. టీమిండియా అంటేనే చెలరేగిపోయే హెడ్ మరోసారి మన బౌలర్లకు చుక్కలు చూపించాడు. గతేడాది వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్లోను, వన్డే ప్రపంచ కప్లోను భారత్కు కొరకరాని కొయ్యలా మారిన హెడ్ ఇప్పుడు అడిలైడ్లోనూ విధ్వంసం సృష్టించాడు. రెండో రోజు తొలి సెషన్లో స్మిత్ కేవలం 2 పరుగులకే అవుట్ అయిన తర్వాత క్రీజులోకి వచ్చిన హెడ్ అలవోకగా ఇండియన్ బౌలర్లను ఎదుర్కొన్నాడు. ఇండియన్ పేసర్లను అటాక్ చేస్తూ ఒత్తిడిలోకి నెట్టాడు. బూమ్రా బౌలింగ్లో ఆచితూచి ఆడిన హర్షిత్ రాణాను చితకబాదాడు. పింక్ బాల్ టెస్ట్లో దుమ్మురేపిన హెడ్ సెంచరీతో అదరగొట్టాడు. హెడ్ కేవలం 111 బంతుల్లోనే century బాదేశాడు. రెండేళ్ల కిందట ఇంగ్లాండ్పై 112 బంతుల్లో century చేసి నెలకొల్పిన తన రికార్డును తానే తిరగరాశాడు. అంతేకాదు, ఈ సెంచరీతో ఓ వరల్డ్ రికార్డును కూడా తన పేరిట రాసుకున్నాడు. ఓ డే నైట్ టెస్ట్లో అత్యంత వేగంగా century చేసిన రికార్డు ఇది. 2022లో వెస్టిండీస్తో జరిగిన మరో డే నైట్ టెస్ట్లోనూ హెడ్ 125 బంతుల్లో century చేశాడు. అడిలైడ్లో అతనికి ఇది మూడో century. నిజానికి హెడ్కు 78 పరుగుల దగ్గర లైఫ్ వచ్చింది. అశ్విన్ బౌలింగ్లో ఓ షాట్ ఆడబోగా మిడాన్లో సిరాజ్ ఆ క్యాచ్ను అందుకోలేకపోయాడు. హర్షిత్ రాణా బౌలింగ్లోనూ ఫస్ట్ స్లిప్ లేకపోవడంతో హెడ్ బతికిపోయాడు. చివరికి సిరాజ్ బౌలింగ్లోనే హెడ్ క్లీన్ బౌల్డ్ అయ్యాడు. అతని సెంచరీకి తోడు లబూషేన్ హాఫ్ సెంచరీతో ఆస్ట్రేలియాకు తొలి ఇన్నింగ్స్లో భారీ ఆధిక్యం దక్కించింది.